Hello friends, welcome back to our channel. A promised land పేరుతో రాసిన పుస్తకంలో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా భారత హిందూ సంప్రదాయాలు, మహాత్మా గాంధీ గురించి ఆసక్తికర విషయాలను ప్రస్తావించారు. తన బాల్యం గురించి పుస్తకంలో పేర్కొన్న ఒబామా ఇండోనేషియాలో తన బాల్యం గడిచిందని తెలిపారు. అప్పట్లో తాను రామాయణం, మహాభారతం కథలను విన్నట్లు వివరించారు. భారత్ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని, ప్రపంచంలోని ఆరో వంతు జనాభా అక్కడే ఉందని ఒబామా తెలిపారు. భారత్లో సుమారు రెండు వేల స్థానిక తెగలు ఉన్నాయని, దాదాపు ఏడు వందలకు పైగా భాషలు మాట్లాడతారని చెప్పారు. ప్రపంచంలోని మరే దేశాల్లో లేని వైవిధ్యం భారత్లోనే కనిపిస్తోందని అన్నారు. గతంలో తొలిసారిగా రెండు వేల పదిలో అమెరికా అధ్యక్షుడి హోదాలో భారత్కు వచ్చిన ఒబామా చిన్ననాటి నుంచి ఊహల్లో మాత్రం భారత్కు ప్రత్యేక స్థానం కల్పించినట్టు తెలిపారు. తూర్పు దేశాల మతాలపై ఆసక్తి వల్ల అలా జరిగి ఉంటుందని వివరించారు. భారత్, పాకిస్తాన్లోని తన మిత్రులు తనకు పప్పు, కీమా వండడం నేర్పించారని తెలిపారు. అలాగే తనకు బాలీవుడ్ సినిమాలు చూసే అలవాటు కూడా చేశారని చెప్పారు. భారతదేశంపై అభిమానం వెనుక మహాత్మా గాంధీ ప్రభావం ఎక్కువగా ఉంది. బ్రిటిషు పాలనకు వ్యతిరేకంగా గాంధీజీ విజయవంతంగా నడిచిన అహింసా ఉద్యమం సమాజంలోని బహిష్కరణ, అణగారిన వర్గాలకు ఒక దారి చూపించిందని అన్నారు. అన్నింటికంటే మించి భారతదేశంపై నాకున్న అభిమానం మహాత్మా గాంధీతో ముడిపడి ఉంది. Abraham Lincoln, Martin Luther King, Nelson మండేలాతో పాటు గాంధీ నా ఆలోచనను బాగా ప్రభావితం చేశారు. యుక్త వయసులో నేను ఆయన రచనలను అధ్యయనం చేశాను. అవి నా లోతైన ప్రవృత్తికి స్వరం ఇస్తున్నట్లు గుర్తించారు. సత్యాగ్రహం, మనస్సాక్షిని కదిలించే అహింసా విధానం, ఉమ్మడి మానవత్వం, అన్ని మతాల ఏకత్వం, ప్రతి సమాజం రాజకీయ, ఆర్థిక, సామాజిక ఏర్పాట్ల ద్వారా ప్రజలందరికీ సమాన విలువ, గౌరవాన్ని గుర్తించడంపై గాంధీజీ నమ్మకం. ఇలా ఆయన ఆలోచనలు ప్రతి ఒక్కటి నాలో ప్రతిధ్వనించాయి. గాంధీ చర్యలు అతని మాటల కంటే నన్ను మరింత కదిలించాయి. తన ప్రాణాలను పణంగా పెట్టడం, జైలుకు వెళ్లడం, తన ప్రజా పోరాటాల ద్వారా నమ్మకాలను పరీక్షించుకున్నారు అని ఒబామా తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.